ఆదిలాబాద్ జిల్లాలో సమాధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఇచ్చోడ మండలంలోని ఇస్లాం నగర్లో ఏడాది క్రితం చనిపోయిన వెంకట్ అనే వ్యక్తి సమాధిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తవ్వారు. అనంతరం వెంకట్ పుర్రెను ఎత్తుకెళ్లారు. దీంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. యథావిధిగా రోజులాగే వ్యవసాయ పనుల కోసం వెళ్లిన కుటుంబ సభ్యులు అక్కడ వెంకట్ అంత్యక్రియలు జరిగిన ప్రాంతంలో తవ్వకాలను చూశారు. దీంతో భయభ్రాంతులకు గురైన వారు వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
లాంగే వెంకటి 14 కింద చనిపోయిన వ్యక్తి. నిన్న రాత్రి జరిగిన ఘటన ఇది. నిన్న రాత్రి సాయంత్రం మేము 6 గంటలకి ఈడికెళ్ళి వెళ్ళిపోయినాం చేనులకెళ్ళి. పొద్దున్న వచ్చి చూసేసరికి సావు దగ్గర తవ్వి ఉన్నది. గడ్డపారతోటి తల భాగం అంతా తీసి తీసుకుపోయారు. మేము మధ్యాహ్నం మాకు పొద్దున తెలిసింది. మేము పోలీస్ పిఎస్ ఇచ్చోటకి పోయి అప్లికేషన్ ఇచ్చాం. ఆ సార్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు.
ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ మనకు అందిస్తారు. ప్రేమ్ సాగర్, అసలు ఏం జరిగింది? పోలీసులు వెల్లడిస్తున్న వివరాలేంటి?
రైట్ హర్ష, ఏడాది క్రితం మృతి చెందిన వెంకట్ అనే యువకుడి సమాధి తవ్వకం ఒక్కసారిగా కలకలం రేపింది. ఆ గ్రామంలో గత సంవత్సరం చనిపోయిన వెంకట్ ని వాళ్ళకి సంబంధించిన వ్యవసాయ క్షేత్రంలోనే సమాధి నిర్మించారు. ఆ ప్రాంతంలో ఉదయం పూట ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ సమాధిని పూర్తిగా తవ్వి అస్థి పంజరానికి ఉన్న పుర్రెను తీసుకెళ్లారు. మిగతా పార్ట్స్ అన్ని కూడా అట్లాగే ఉన్నాయి. సో పొద్దున వ్యవసాయ పనులకు వెళ్ళిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా చూసి భయభ్రాంతులకు గురయ్యారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. సో ఆ సమాధి పరిసర ప్రాంతంలో ప్రస్తుతము కొంచెం మద్యం బాటిళ్లు, వాటర్ బాటిల్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇది ఆకతాయిల పనిగా కొంత భావిస్తున్నప్పటికీ కూడా క్షుద్ర పూజలకు సంబంధించి మధ్యకాలంలో చాలా వరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా క్షుద్ర పూజల అంశం చాలా కలకలం రేపుతుంది. సో ఏదన్నా క్షుద్ర పూజల కోసం ఆ యువకునికి సంబంధించిన పుర్రెని తీసుకెళ్లారన్నది ఒక ప్రాథమిక నిర్ధారణలో ఉన్నారు. దానికి సంబంధించి పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఆ ప్రాంతంలో ఎవరు సంచరించారు, ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారన్న దానిపైన ప్రస్తుతం అయితే వాళ్ళంతా కూడా చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. సో ఆ ఇస్లాం నగర్ సంబంధించి ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఇలా సమాధులను తవ్వి సమాధుల నుంచి పుర్రెని ఎత్తుకెళ్లడము, క్షుద్ర పూజలు ఇలాంటివి చేయడం అన్న దానిపైన కొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో గత ఏడాది మరి కుటుంబ కలహాలు మిగతా ఏదై ఉంటే ఏడాది తర్వాత చేయాల్సిన అవసరం లేదు. సో ఆ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు, వాళ్ళ బంధువులు కానీ మిగతా వాళ్ళకి ఎవరికి కూడా అంతగా అవసరం లేదు, ఎవరో క్షుద్ర పూజల కోసమే చేసి ఉంటారన్నది ఒక ప్రధానమైన ఆరోపణగా కుటుంబ సభ్యులు చేస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం అయితే పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. హర్ష.
ఓకే ప్రేమ్ సాగర్.